అలర్జిక్ రైనటీస్ అంటే ఏమిటి, వాటి లక్షణాలు ఏమిటి డాక్టర్ గారు? దానికి ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
కొంతమందికి పుట్టుకతో కానీ లేదా వయసు పెరిగే కొద్దీ కానీ కొన్ని పదార్థాలు శరీరంలోకి ఎక్స్పోజ్ అయినప్పుడు మన రోగ నిరోధక శక్తి, అంటే మన ఇమ్యూనిటీ పవర్, వాటిని చెడు పదార్థాలుగా గుర్తించి మన శరీరంలోంచి బయటికి తోసేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దీన్నే మనం అలర్జీ అంటాం. సో ఈ అలర్జీ అనేది మన శరీరం మొత్తాన్ని ఎఫెక్ట్ చేయొచ్చు, లేదా ఒక్కొక్క భాగాన్ని సపరేట్గా కూడా ఎఫెక్ట్ చేయొచ్చు. ఇది మన ముక్కును ఎఫెక్ట్ చేసినప్పుడు దాన్ని మనం అలర్జిక్ రైనైటిస్ అంటాం. సో ఈ అలర్జిక్ రైనైటిస్ యొక్క లక్షణాలు ఏంటి అంటే, ముక్కు నుంచి నీరు కారడం, రిపీటెడ్గా తుమ్ములు వస్తూ ఉండడం, కళ్ళల్లోంచి నీళ్లు రావడం, ముక్కు మరియు కళ్ళు జిలగా ఉండడం, ఇవి దీని యొక్క ప్రధాన లక్షణాలు. ఈ అలర్జిక్ రైనైటిస్ అనేది మనకు సీజనల్గా, అంటే కేవలం ఈ ఒక సీజన్లోనే ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడం కానీ, లేదా త్రూ అవుట్ the year, అంటే ఆ సంవత్సరం మొత్తం సీజన్తో సంబంధం లేకుండా కూడా ఆ లక్షణాలు అనేవి కనబడుతూ ఉంటాయి. సో ఇలా అలర్జిక్ రైనైటిస్ని మనం డయాగ్నోసిస్ చేసిన తర్వాత వాళ్ళకి నేసల్ స్ప్రేస్ మరియు యాంటీహిస్టమిన్ ట్యాబ్లెట్స్ని వాడడం వల్ల ఈ సిమ్టమ్స్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అలర్జిక్ రైనైటిస్కి మనం వన్స్ డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఈ స్ప్రేస్ మరియు ట్యాబ్లెట్స్కి ఎప్పుడైతే ఆపేశారో వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్గా సిమ్టమ్స్ వస్తూ ఉన్నాయి అంటే వాళ్ళకి మనం అలర్జీ స్కిన్ టెస్ట్ అనే దాన్ని చేస్తాం. సో ఇందులో ఏంటి అంటే, సాధారణంగా ఎక్కువ శాతం మందికి ఏవైతే అలర్జీ కాజ్ చేస్తున్నాయో ఆ పదార్థాలని ఒక లిస్ట్ రూపంలో తీసుకొని వాటిలో ఆ పర్సన్ ఏ ఏరియాలో ఉంటున్నాడు, అతనికి ఏవి ఎక్కువ యూజ్ చేసే పదార్థాలు ఏంటి, వాటిని ఆధారంగా ఆ వ్యక్తి యొక్క చర్మం పైన మనం ఆ పదార్థాన్ని చర్మం కింద ఇంజెక్ట్ చేసి మనం టెస్ట్ చేస్తాం. అందులో ఏ పదార్థానికి అలర్జీ ఉంది అనే దాన్ని మనం గుర్తించవచ్చు. సో మనం వన్స్ అలర్జీ యొక్క కారణాన్ని మనం గుర్తించిన తర్వాత వాళ్ళకి మనం ఇమ్యూనోథెరపీని సజెస్ట్ చేస్తాం. సో ఇమ్యూనోథెరపీ అనేది ఏంటి అంటే, ఈ థెరపీ ద్వారా మన ఇమ్యూనిటీ సిస్టమ్ని మనం మాడిఫై చేసి ఈ అలర్జీని మనం తగ్గిస్తాం. ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సబ్క్యూటేనియస్ ఇమ్యూనోథెరపీ, రెండవది సబ్లింగ్యువల్ ఇమ్యూనోథెరపీ. సబ్క్యూటేనియస్ ఇమ్యూనోథెరపీ అంటే ఏంటి అంటే, మనం ఇంజెక్షన్స్ని చర్మం కింద ఒక కోర్స్ లాగా, అంటే వారానికి ఒక ఇంజెక్షన్, తర్వాత నెలకు ఒక ఇంజెక్షన్, 2 నెలలకు ఒక ఇంజెక్షన్, అలా ఒక కోర్స్ లాగా వాళ్ళకి ఒక సంవత్సరం పాటు మనం ఇంజెక్షన్స్ని తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎలర్జీస్ అనేవి తగ్గుతాయి. రెండవది ఏంటి అంటే సబ్లింగ్యువల్ ఇమ్యూనోథెరపీ. ఇందులో మనం ఏదైతే ఈ టెస్ట్ ద్వారా అలర్జెన్స్ మనం గుర్తించామో, సో వాటిని ఆధారంగా ప్రతి వ్యక్తికి సపరేట్గా స్ప్రేస్ని తయారు చేసి ఇస్తారు. ఆ స్ప్రే కేవలం ఆ వ్యక్తికి మాత్రమే యూస్ అవుతుంది. ఆ స్ప్రేస్ని మనం నాలుక కింద స్ప్రే చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. అది ఒక సంవత్సరం పాటు ఆ స్ప్రేస్ని వాడుతూ ఉంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది మాడిఫై అయ్యి అలర్జీ అనేది తగ్గుతుంది.